మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీటీడీ ఈవో ధర్మారెడ్డికి వారం రోజుల పాటు ప్రభుత్వం సెలవు మంజూరు చేసింది. అయితే రాష్ట్రంలో అందుబాటులో ఉండాలంటూ షరతు విధించింది. ఏపీలో టీటీడీ విజయం సాధించిన వెంటనే తనకు సెలవు కావాలని సీఎస్ను ధర్మారెడ్డి కోరారు. రేపు సీఎంగా ప్రమాణ స్వీకారం అనంతరం ఎల్లుండి చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుమలకు వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో ధర్మారెడ్డికి సెలవు మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెలువడడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు వైసీపీ ప్రభుత్వ హయాంలో ధర్మారెడ్డి టీటీడీలో అక్రమాలకు పాల్పడ్డారంటూ పలువురు కూటమి నాయకులు ఆరోపిస్తున్నారు. వీటి మీద విచారణ జరపాలని కోరుతున్నారు. టీటీడీ ఈవో ధర్మారెడ్డికి వారం రోజుల పాటు ప్రభుత్వం సెలవు మంజూరు చేసింది. అయితే రాష్ట్రంలో అందుబాటులో ఉండాలంటూ షరతు విధించింది. ఏపీలో టీటీడీ విజయం సాధించిన వెంటనే తనకు సెలవు కావాలని సీఎస్ను ధర్మారెడ్డి కోరారు. రేపు సీఎంగా ప్రమాణ స్వీకారం అనంతరం ఎల్లుండి చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుమలకు వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో ధర్మారెడ్డికి సెలవు మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెలువడటం చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే విషయంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, ఎట్టకేలకు టీటీడీ ఈవో ధర్మారెడ్డికి ఏపీ ప్రభుత్వం సెలవు మంజూరు చేసింది. ఆయనకు వారం రోజుల పాటు సెలవు ఇస్తూ కూడా సిఎస్ ఒక ఆర్డర్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే రాష్ట్రంలోనే అందుబాటులో ఉండాలంటూ కూడా ఆర్డర్ లో జీవో అయితే జారీ చేయడం కూడా జరిగిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద ధర్మారెడ్డి ఎప్పుడైతే టీడీపీ కూటమి ఘన విజయం అనంతరం ఆయన సెలవు మీద వెళ్లేందుకు దరఖాస్తు చేసుకున్నారు. ఆ దరఖాస్తును పెండింగ్ లో ఉంచిన ప్రభుత్వం ఎట్టకేలకైతే ఆమోదించిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. రేపు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనంతరం కుటుంబ సమేతంగా ఎల్లుండే తిరుమలకు రానున్నారు. అక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. ఈ సందర్భంగా చంద్రబాబు తిరుమలకు వస్తున్న నేపథ్యంలో ధర్మారెడ్డికి అక్కడ ఉంచకుండా సెలవు ప్రకటించడం పైన కూడా చర్చ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ధర్మారెడ్డి విషయానికి వస్తే గత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్ను ఇక్కడ జేఈఓగా నియమించడం అయితే తిరుమలలో జరిగింది. అప్పటిదాకా టీటీడీ ఈవోతో పాటు తిరుమలకు తిరుపతికి జేఈఓలో ఉండే వ్యవస్థ అయితే ఉండేది. అయితే ధర్మారెడ్డి వచ్చిన తర్వాత తిరుమలలో జేఈఓ వ్యవస్థను తీసేసి అదనపు ఈవోగా ఆయనకే బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అనంతర కాలంలో ఆయనకు ఫుల్ ఛార్జ్ ఇస్తూ కూడా ఆయన్నే ఈవోగా నియమిస్తూ కూడా ప్రభుత్వం అయితే అప్పట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన సర్వత్రా కూడా విమర్శలు అయితే వ్యక్తమైన పరిస్థితి అయితే ఉంది. దీనిపైన అప్పట్లోనే ప్రతిపక్షాలు కానీ కొంతమంది హిందూ సంఘాలు కూడా వ్యతిరేకత అయితే వ్యక్తం చేశారు. అయినప్పటికీ ఆయన ఫుల్ చార్జ్ ఈవోగా కొనసాగుతూ వస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక ధర్మారెడ్డి తీసుకున్న పలు నిర్ణయాలపైన కూడా విచారణ చేపట్టాలని ఇప్పటికే అటు టీడీపీ, జనసేన, ఇతర పార్టీలు కూడా ప్రస్తుతం అయితే తీవ్ర స్థాయిలో వాళ్ళు కూడా ఆరోపణలు గుప్పిస్తున్న పరిస్థితి అయితే ఉంది. శ్రీవాణి ట్రస్ట్ గాని వివిధ రకాల పథకాలు వివాదాస్పదంగా ఉన్నాయని వాటన్నిటిపైన సమగ్రంగా విచారణ చేసి లెక్కలు తేల్చాలని చెప్పి వాళ్ళంతా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా ధర్మారెడ్డికి సెలవు మంజూరు చేస్తూ కూడా నిర్ణయం తీసుకోవడం అయితే ప్రస్తుతం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే విదేశాలకు వెళ్లకుండా కేవలం ఏపీలో అందుబాటులో ఉండాలంటూ కూడా ఆయన ఆర్డర్ తీసుకున్నారు. ఇంకా దాదాపు ధర్మారెడ్డి ఈవోగా ఆయన పదవీ కాలం ముగిసిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నెల 30వ తేదీన ఆయన రిటైర్మెంట్ కూడా ఉంది. ఈ లోపునే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో ఇంకా ఆయన సెలవు మీదే ఉండే పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ నెలాఖరులో ఆయన రిటైర్మెంట్ కూడా ఉండే పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద టీటీడీకి కొత్త ఈవో రానున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ధర్మారెడ్డికి సంబంధించి ఆయన సెలవును ఆమోదిస్తారా లేదా అన్న సస్పెన్షన్ కు తెరదించుతూ కూడా ఏపీ ప్రభుత్వం ఆయనకు వారం రోజులు సెలవు మంజూరు చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక ఈ బాధ్యతలన్నీ కూడా తిరుపతి జేఈఓ వీరబ్రహ్మం ఆయన తీసుకుంటారు. రేపు చంద్రబాబు ఫ్యామిలీ దర్శనానికి వచ్చినప్పుడు కూడా ఆయన దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేసే అవకాశం అయితే ఉంది. Varalakshmi.
Right Varma, thank you.